హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే తీస్తున్నాను. మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ టీ అయితే పెడుతున్నాను. పిల్లలైతే స్కూల్కి అయితే ఇంకా రెడీ అవ్వలేదు. నేను ఇంకా టీ తాగిన తర్వాత పిల్లల్ని అయితే స్కూల్కి అయితే రెడీ చేస్తాను. ఇంకా పిల్లలకైతే త్రీ డేస్ నుంచి హాలిడేస్ కదా, ఇంకా ఫోర్త్ డే స్కూల్కి వెళ్ళడానికి అయితే చాలా దిగాలుగా అయితే ఉన్నారు, చాలా డల్గా ఉన్నారండి. ఈరోజు కూడా వర్షం పడుతుంది, కానీ హాలిడే అయితే ఇవ్వలేదు, స్కూల్ ఉందంట. ఇంకా బయట చూడండి వర్షం అయితే పడుతుంది. ఇక్కడ నిస్సి పాప అయితే స్కూల్కి రెడీ అయ్యి అయితే కిందకైతే వెళ్ళింది. ఇంకా బ్లెస్సీ పాప అయితే బయటకైతే వస్తుంది. ఇంకా స్కూల్కి వెళ్ళలేక వెళ్ళలేక అయితే వెళ్తున్నారు ఈరోజు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకు నా రొటీన్ వర్క్ అయితే ఉంటుంది. మన వీడియో ఎక్కడి నుంచి అయితే కంటిన్యూ అవుతుంది చూసేయండి. పిల్లలందరూ స్కూల్కి వెళ్ళటానికి అయితే ఆటో అయితే ఎక్కారు. ఇంకా ఈ పాప ఉందండి, ఈ పాప ఎక్కితే ఇంకా ఆటో అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఈ పాప కూడా ఆటో ఎక్కింది, ఆటో అయితే వెళ్తుంది. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే బ్రేక్ఫాస్ట్ చేశాను. ఇంకా చేసిన తర్వాత కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కర్రీ అయితే ఎగ్ పొరుటు అయితే చేశాను. ఇంకా రైస్ పెట్టేసి ఇంకా పొరుటు అయితే చేశాను. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేశానండి. ఈరోజైతే బయటికి వెళ్ళే పని ఉంది, కొంచెం ఎర్లీగానే వంట అయితే చేశాను. ఇంకా ఇక్కడ వంట అయిన తర్వాత ఇంకా నేను ఇక్కడ స్టవ్ అయితే శుభ్రం చేసుకుంటున్నాను. స్టవ్ని నీట్గా క్లీన్ చేసుకుని ఇంకా ఫ్రెష్ అయితే అవుతాను. ఎప్పుడు కూడా మార్నింగ్ వంట అయిన తర్వాత ఇంకా ఎప్పుడు కూడా నేనైతే స్టవ్ అయితే క్లీన్ చేస్తానండి. ఇంకా స్టవ్ అయితే ఇంకా వంట కంప్లీట్ అవ్వగానే స్టవ్ అయితే క్లీన్ చేసేయాలి. ఇంకా stovecleaning చేసిన తర్వాత ఇంకా మిగతా వర్క్ అయితే చూసుకుంటాను. ఈరోజు బయటకు వెళ్ళే పని ఉంది కాబట్టి ఇంకా బయటకు అయితే వెళ్ళటానికి అయితే ఫ్రెష్ అవ్వాలి.
పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేశాను. ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్ కట్టేసిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయ్యాను. ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత జడ అయితే వేసుకుంటున్నాను. ఇంకా హస్బెండ్ అయితే రావాలి. ఇంకా తను వస్తే బయటకైతే అయితే వెళ్ళాలండి. బయట అయితే కొంచెం వర్క్ ఉంది, దానికోసం అయితే బయటకైతే అయితే వెళ్తున్నాము. ఇక్కడ దానికోసం నేను రెడీ అవుతున్నాను. నేను బయటికి వెళ్ళేటప్పుడు హెవీగా అయితే రెడీ అవనండి, చాలా సింపుల్గా అయితే రెడీ అవుతాను. ఇంకా జస్ట్ ఫ్రెష్ అయ్యి ఇంకా జడ అయితే వేసుకుంటాను. ఫేస్కి ఎటువంటి క్రీమ్ కూడా అప్లై చేయను, జస్ట్ పౌడర్ అయితే రాసుకుంటాను. పౌడర్ రాసుకొని ఒక స్టిక్కర్ అయితే పెట్టుకుంటాను. ఇలా సింపుల్గా అయితే రెడీ అవుతాను. ఏదైనా అకేషన్ అయితే మాత్రం కొంచెం హెవీగానే రెడీ అవుతాను. బయటికి వెళ్ళాలంటే కొంచెం సింపుల్గానే రెడీ అవ్వాలండి, ఎందుకంటే మా హస్బెండ్కి ఇష్టం ఉండదు. ఇంకా బయటికి వెళ్తున్నాం కదా, కొంచెం లేట్ అయితే అవుతుందంట. ఇంకా ఇక్కడ హస్బెండ్ అయితే ఫుడ్ అయితే తినిపిస్తున్నారు. నేను ఒక వీడియో పెట్టిన విషయం అయితే, కెమెరా పెట్టిన విషయం అయితే హస్బెండ్కి అయితే తెలియదండి. ఇంకా తను తెలియకైతే ఫుడ్ అయితే తినిపిస్తున్నారు. కొంచెం లేట్ అవుతుంది, ఫుడ్ తినేసి వెళ్దామనేసి అయితే ఫుడ్ అయితే పెడుతున్నారు. ఇక్కడ ఫుడ్ తినేసిన తర్వాత ఇంకా స్టార్ట్ అవుతామండి. ఇలా అయితే రెడీ అయ్యాను. సింపుల్గా అయితే రెడీ అయ్యి బయటకైతే వెళ్తున్నాను. మేము బయటికి ఎందుకు వెళ్తున్నాం అనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఎందుకంటే ప్రజెంట్ వెళ్ళిన పని అవుతుందో లేదో తెలియదు. వర్క్ అయిన తర్వాత మీకైతే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే ఫోర్ అవుతుందండి. ఇంకా పిల్లలైతే స్కూల్ నుంచి అయితే ఇంటికైతే వచ్చేసారు. నేను ఇంకా బయటికి వెళ్ళాం కదా, బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత వన్ అవర్ అయితే పడుకున్నాను. ఇంకా పడుకొని లేచి ఇంకా గిన్నెలు అయితే సర్దుకుంటున్నాను. స్టాండ్లో అయితే చాలా గిన్నెలు ఉన్నాయండి, అన్నీ అయితే సర్దుతున్నాను. సర్దుకొని సెల్ఫ్లో అయితే పెట్టుకుంటాను. కొంచెం స్టాండ్ అయితే ఖాళీ అవుతుంది కదా. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, బోల్డ్ అంట్లు అయితే తోమాను. ఇంకా గిన్నెలన్నీ అయితే ఇంకా చాలా గిన్నెలు అయితే బాక్స్లు అయితే ఉన్నాయండి. ఇంకా బాక్స్లను ఇంకా గిన్నెలు అయితే వేటి వేటి వేటికవే సపరేట్గా అయితే పెట్టుకుంటున్నాను. సపరేట్గా పెట్టుకొని అయితే కబోర్డ్లో అయితే పెట్టుకుంటాను, కొంచెం బయట కనిపించకుండా ఉంటాయి. ఇంకా చూడటానికి కొంచెం ఇల్లు నీట్గా ఉంటుందనేసి అయితే ఇంకా సర్దుతున్నాను.
ఇక్కడ భోజనం చేసే ప్లేట్లు అయితే సెల్ఫ్లో అయితే సర్దుకుంటున్నాను. ఇంకా ఆల్రెడీ బాక్సులు అని గిన్నెలు అయితే సర్దేశాను. ఇక్కడైతే ప్లేట్లు అయితే సర్దుతున్నాను. ఇంకా ప్లేట్లు సర్దిన తర్వాత ఇడ్లీ పాత్ర అయితే పైన పెడతాను. ఎందుకంటే ఇంకా టూ డేస్ అయితే ఇంకా దోశలే వేస్తాను. ఇంకా ఇడ్లీ పాత్రతో కొన్ని టూ డేస్ అయితే పని ఉండదు కాబట్టి కొంచెం పైన పెట్టేస్తాను. ఇక్కడ టైం వచ్చేసి ఈవినింగ్ అయితే ఫైవ్ అవుతుందండి. నేనైతే వాషింగ్ మిషన్లో మార్నింగే బట్టలు వేశాను. బయటకు వెళ్ళాను కదా, ఇంకా బట్టలు ఆరేయటం అయితే మర్చిపోయాను. ఇంకా టెర్రస్ మీద ఆరేద్దామంటే వర్షం వస్తుందండి. మాకైతే వారం రోజుల నుంచి ఒకటే వర్షం అండి, తగ్గట్లేదు. డైలీ వర్షం పడుతూనే ఉంది. ఇంకా అందుకనే ఇంకా బాల్కనీలో అయితే బట్టలు అయితే ఆరేస్తున్నాను. బాల్కనీలో బట్టలు ఆరేసుకుంటే ఇంకా మనకి వర్షం పడినా ప్రాబ్లం ఉండదండి. మార్నింగ్ ఎగ్ పొరుటు చేశాను కదా, కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ప ఫ్రాన్స్ అయితే ఉన్నాయండి. ఇంకా వస్తూ వస్తూ బీరకాయలు అయితే తెచ్చాము. ఇంకా ఫ్రాన్స్ అను బీరకాయ అయితే వండాలి. ఇంకా ఫ్రాన్స్ అయితే నీట్గా క్లీన్ చేసుకుని అందులోకి సాల్ట్ అను పసుపు వేసుకుని అయితే బాయిల్ చేసుకుంటున్నాను. తర్వాత కర్రీ అయితే ప్రిపరేషన్ చేస్తాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ అయితే ఫ్రూట్సే తిన్నారు. ఇంకా ఫ్రూట్స్ తిన్నాక కూడా ఇంకా వాళ్ళ డాడీని తీసుకుని అయితే బయటకు అయితే వెళ్ళారు. ఇంకా వీళ్ళు బయటకు వెళ్ళారంటే బోల్డ్ స్నాక్స్ అయితే వేసుకొని రావాల్సిందే. బేకరీకి వెళ్ళినట్టున్నారు. కేక్స్ అను రోల్ కేక్స్ అయితే తెచ్చుకున్నారు. అలాగే బన్ను కూడా తెచ్చారు. వాటితో పాటు యాపిల్ అని పొమగ్రనేట్ ఫ్రూట్స్ కూడా తెచ్చుకున్నారు. హస్బెండ్ బేకరీకి వెళ్ళారంటే నాకు ప్లెయిన్ కేక్ అయితే తెస్తారండి. ఎందుకంటే నాకు అక్కడ ఉన్న వాటిల్లో ఈ ప్లెయిన్ కేక్ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా నా కోసం అయితే ఇదైతే తెస్తారు. ఇంకా పిల్లల కోసం అయితే వాళ్ళకి ఇష్టమైనవి అయితే తీసుకుంటారు. ఎందుకంటే నేను బేకరీలో ఏ ఫుడ్ ఐటెం కూడా తీసు తినను. ఇంకా ఈ ప్లెయిన్ కేక్ ఒకటి మాత్రం తింటాను. ఇదంటే నాకు ఇష్టం అనేసి ఇంకా హస్బెండ్ అయితే గుర్తుపెట్టుకుని మరీ తెస్తారు.
ఇక్కడ ఫ్రాన్స్ అయితే ఉడుకుతున్నాయండి. ఫ్రాన్స్ ఉడికేలోపు నేను ఇక్కడైతే వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటాను కర్రీలోకి. ఆల్రెడీ ఇక్కడైతే నేను బీరకాయలు అయితే పీల్ అయితే తీసుకున్నాను. పీల్ తీసుకొని ఇంకా నీట్గా అయితే క్లీన్ చేసుకొని ఇంకా ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను బీరకాయ చేదుందో లేదైతే చెక్ చేసుకుంటున్నాను. బీరకాయ అయితే తీయగానే ఉందండి. ఇంకా ఇక్కడైతే ముక్కలు అయితే కట్ చేసుకుంటాను. బీరకాయ ముక్కలు కట్ చేసిన తర్వాత ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే కట్ చేస్తాను. కర్రీ కోసం అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను. అందులోకి అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. హీట్ అయిన ఆయిల్లోకి అయితే మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఫ్రాన్స్ ముక్కలు అయితే వేసుకోవాలి. ఫ్రాన్స్ ముక్కలు వేసుకున్న తర్వాత ఎర్రగా వేపుకోవాలి. ఫ్రాన్స్ ఎర్రగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇక్కడైతే నేను వేపుకున్న తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఆల్రెడీ మనం ఫ్రాన్స్ని అయితే వేపుకున్నాం కదా, ఆయిల్ అయితే బాగా హీట్ మీద ఉంటుంది. స్టవ్ని సిమ్లో పెట్టుకొని అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకొని ఆనియన్ ముక్కలు అయితే ఎర్రగా మగ్గనివ్వాలి. ఆల్రెడీ ఫ్రాన్స్ ఉడకబెట్టేటప్పుడు మనం పసుపు వేసాం కాబట్టి చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఆనియన్ ముక్కలను అయితే ఎర్రగా వేపుకోవాలి. ఆనియన్ ముక్కలు అయితే మగ్గిని అందులోకి వన్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా అయితే పట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకుంటే మంచి ఫ్లేవర్ అను స్మెల్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగింది. అందులోకి మనం సన్నగా కట్ చేసిన బీరకాయ ముక్కలు అయితే వేసుకుందాము. బీరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. కర్రీ మీద అయితే ప్లేట్ పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. ఇలా ప్లేట్ పెట్టుకుంటే కర్రీ అయితే మగ్గుతుంది. ఇలా కర్రీ ఉడుకుతుంటే అందులోకి అయితే వాటర్ అయితే వస్తుంది. వాటర్ మొత్తం అయితే డ్రై అవ్వాలి. ఇలా డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. తర్ ఈ లోపు అయితే మనకి బీరకాయ ముక్క కూడా ఉడుకుతుంది. కర్రీ అయితే మగ్గింది. అందులోకి రుచికి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే వన్ స్పూన్ అయితే కారం వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే కారాన్ని అయితే మగ్గనివ్వాలి. కారం అయితే మగ్గిందండి. అందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రాన్స్ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. ఫ్రాన్స్ ముక్కలు వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకోవాలి. తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. కర్రీ అయితే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు సాల్ట్ను కారం అయితే చెక్ చేసుకోవాలి.
కర్రీలోకి అయితే ఒక చిన్న గ్లాసులు అయితే వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే కర్రీని అయితే మగ్గనివ్వాలి. అప్పుడు కర్రీ అయితే దగ్గర పడుతుంది. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే వన్ స్పూన్ అయితే ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని కర్రీని అయితే ఉడికించుకోవాలి. ఫైనల్లీ అందులోకైతే వన్ స్పూన్ అయితే గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని అయితే మగ్గనివ్వాలి. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. మా ఇంట్లో కొత్తిమీర లేదు, కొత్తిమీర అయితే వేయలేదు. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. వేడి వేడి గుమగుమలాడే రొయ్యలు బీరకాయ కర్రీ అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక్కడితో అయితే మన వీడియో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.